No operation, no pain killer. చిన్న ఇంజెక్షన్ ద్వారా మోకాలు మరియు నడుము నొప్పులకు దీర్ఘకాలిక పరిష్కారం. డాక్టర్ ప్రకాష్ గుడిపూడి. పద్దెనిమిదేళ్ల అనుభవం, ఎనిమిది వేలకు పైగా హ్యాపీ పేషెంట్స్. సంప్రదించండి Elites Pain and Pain Management Centre, Hyderabad.
తెలంగాణలో సింగిల్ స్క్రీన్ థియేటర్స్ గేట్లకు తాళాలు పడ్డాయి. రెండు వారాల పాటు బొమ్మ ఆడే పరిస్థితి లేదు. కొత్త సినిమాలు లేవు. కనీస ఖర్చులు కూడా రావడం లేదు. దీనికి తోడు ఎలక్షన్లు, ఐపీఎల్ సీజన్లు, ఓటీటీ రిలీజ్లు ఇలా రకరకాల కారణాలతో ప్రేక్షకులు థియేటర్ల వైపు తొంగి చూడటం లేదు. కారణాలు ఏవైనా చిన్న టాకీస్లు చిన్నబోతున్నాయి. ఇంకేం చేయాలి? థియేటర్లను నేటి నుంచి మూసేస్తున్నామని ప్రకటించారు తెలంగాణ ఎగ్జిబిటర్స్. ఎలక్షన్లతో పాటు ఐపీఎల్ ఎంటర్టైన్మెంట్ కూడా తోడవడంతో తెలుగు నిర్మాతలు తమ సినిమాలను రిలీజ్ చేయడానికి జంకుతున్నారు. సమ్మర్ వెకేషన్ క్యాష్ చేసుకుందామనుకున్న వారు కూడా సినిమాలు వాయిదా వేసుకున్నారు. చిన్నా చితకా సినిమాలు వచ్చినా ఒకరోజు ఆడడం కూడా గగనమైపోయింది. ఒక్కో థియేటర్కు రోజుకు పన్నెండు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల వరకు ఖర్చు అవుతోంది. ఇందులో పది శాతం కూడా రావడం లేదంటున్నారు థియేటర్స్ యజమానులు. చేసేదేమీ లేక థియేటర్లను మూసేయడమే తమ దగ్గరున్న ఏకైక ఆప్షన్ అని చెప్తున్నారు. అయితే సింగిల్ స్క్రీన్ థియేటర్ల బంద్పై వస్తున్న వార్తల్లో తమకు సంబంధం లేదని Telugu film producers council, Telangana చలనచిత్ర వాణిజ్య మండలి, తెలుగు చలనచిత్ర నిర్మాతల మండలి అధికారికంగా ప్రకటించాయి. తక్కువ వసూళ్లు రావడంతో కొందరు థియేటర్ల యజమానులు తీసుకున్న వ్యక్తిగత నిర్ణయమని క్లారిటీ ఇచ్చారు.
థియేటర్లు బంద్ అవుతుంది కారణం చిన్న సినిమాల కలెక్షన్ ఉండకపోవడం, పెద్ద సినిమాలు విడుదల కాకపోవడం. కేవలం థియేటర్ ప్రతిరోజు ఖర్చులు భరించలేకనే బంద్ చేయవలసి వస్తుంది. ఉదాహరణకు గ్రామాల నుంచి మున్సిపాలిటీల వరకు పది నుంచి పన్నెండు వేల ఖర్చు ప్రతిరోజు. హైదరాబాద్ లాంటి కార్పొరేషన్లో పదిహేను నుంచి పద్దెనిమిది వేల ఖర్చు వస్తుంది. ఆ ఖర్చు వర్కౌట్ కాక సినిమాలు బంద్ చేయాలనుకున్నాం తప్ప.
ఈ ఎలక్షన్స్ వల్ల కానివ్వండి, ఐపీఎల్ అయితే ప్రతి సీజన్ ఉంటుంది. ఎలక్షన్స్ వల్ల మూవీస్ అన్నీ పోస్ట్పోన్ అయ్యాయి. పోస్ట్పోన్ అయినందుకు గాను కొన్ని థియేటర్లకు సినిమాలు అందక, సింగిల్ స్క్రీన్స్ ఎలా ఉంటుందండి, ఇప్పుడు ఒక ఒక సినిమా నాలుగు షోలు అదే ఎడతా అదే వేస్తాం, అది అలాగే ఉంది కదా ఆనవాయితీ ఇప్పటిదాకా. సో థియేటర్లకు కొన్ని సినిమాలు అందక థియేటర్లు బంద్ చేద్దామనేసి ఆయా థియేటర్ లీజ్ ఓనర్లు సెల్ఫ్ డెసిషన్, ఇది అసోసియేషన్ పరంగా డిసైడ్ చేసింది కాదండి, బట్ సినిమాలు అందక సెల్ఫ్ డెసిషన్ అండి ఇది. ఎలాంటి భారం అంటే ఈ నడిపితే ఇంకెక్కువ భారాన్ని తట్టుకోలేక బంద్ చేద్దాం బెటరు అనేసి. ఇదంతా మాకు కోవిడ్ నేర్పించిందండి, కోవిడ్.
మరిన్ని అప్డేట్స్ మా ఫిల్మ్ రిపోర్టర్ వెంకట్ అందిస్తారు. వెంకట్, చెప్పండి, తెలంగాణలో థియేటర్స్ బంద్ కు కారణాలేంటి? ఎన్ని రోజుల పాటు థియేటర్లు మూసేస్తున్నారు?
ప్రతి శుక్రవారం కూడా కొత్త సినిమాల రిలీజ్తో టాలీవుడ్ కలకలలాడేది. కానీ ప్రస్తుతం చూస్తుంటే ఈ శుక్రవారం మాత్రం మొత్తం కూడా సింగిల్ స్క్రీన్ థియేటర్స్ మొత్తం కూడా క్లోజ్ అవ్వటం జరిగింది. ఇది కూడా మొత్తం కూడా సింగిల్ స్క్రీన్స్ థియేటర్స్ అన్ని కూడా ఇటు థియేటర్ యాజమాన్యాలు మొత్తం కూడా వాళ్ళు నిర్ణయించుకొని క్లోజ్ చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే సింగిల్ స్క్రీన్స్ థియేటర్లు ఈ రోజు నుంచి మూతపడటానికి ప్రధాన కారణం ఏంటంటే పెద్ద సినిమాలు రిలీజ్ లేకపోవటము, చిన్న సినిమాలు రిలీజ్ అయినా కూడా ప్రేక్షకులు రాని పరిస్థితి ఉంది. ఒక సినిమా రిలీజ్ అయితే ఒక ఇద్దరు ముగ్గురు రావటం తప్ప ఎవరు రాని పరిస్థితి ఉంది. దీనివల్ల ఆ కరెంటు ఛార్జెస్ మిగతా అన్ని ఛార్జెస్ కలుపుకొని ఎక్కువ అవుతుంది తప్ప వాళ్ళకి వచ్చేది కూడా ఏం లేదు. దీనివల్లనే బాగా నష్టపోతున్నామని పెద్ద సినిమాలు ఎప్పుడైతే రిలీజ్ అవుతాయో ఆ టైంలోనే స్క్రీన్స్ ఓపెన్ చేస్తే బాగుంటుందని ఒక నిశ్చయంతో సింగిల్ స్క్రీన్స్ థియేటర్లు మొత్తం కూడా యాజమాన్యం అంటే ఇటు తెలంగాణ దాంతోపాటు ఏపీకి సంబంధించి కూడా నిర్ణయించుకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం అయితే ఈ నిర్ణయాన్ని మాత్రం ఇటు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించి ఫిలిం ఛాంబర్ కానీ, ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ, Telangana film chamber of commerce కానీ ఎవరు కూడా దీన్ని సపోర్ట్ చేయలేదు. ఎందుకంటే సినిమాలు ఒక్కొక్కసారి ఆడవు, ఒక్కొక్కసారి చిన్న సినిమా కూడా మంచి హిట్ అయితే మాత్రం ఆడే పరిస్థితి ఉంటుందని కూడా వాళ్ళు చెప్తున్నారు. ప్రస్తుతము ఎలక్షన్స్ ఉండటము, దాంతోపాటు ఐపీఎల్ సీజన్ కావడంతో ఇటీవల రిలీజ్ అయిన ఏ సినిమా కూడా సరిగ్గా ఆడని పరిస్థితి ఉంది. దీనివల్లనే ఇప్పుడు కూడా ముందు ముందు కూడా ఇదే పరిస్థితి ఉంటుందని సింగిల్ స్క్రీన్ థియేటర్ యాజమాన్యాలు కూడా భయపడుతున్న పరిస్థితుల్లో ప్రస్తుతం అయితే దీనిపైన కూడా చర్చ అయితే జరుగుతుంది. ఈ రెండు మూడు రోజుల్లో కూడా ఫిలిం ఛాంబర్ కూడా థియేటర్ యాజమాన్యాలతో కూడా చర్చించి ఈ సమస్యకు కూడా పరిష్కారాన్ని కూడా చూపించే విధంగానే చూస్తున్న పరిస్థితి అయితే ఉంది. ప్రస్తుతం అయితే ఈ రోజు రిలీజ్ అవ్వాల్సిన సినిమాలు కూడా చాలా సినిమాలు కూడా పోస్ట్ పోన్ చేసుకోవడం జరిగింది. మరి రెండు వారాల దాకా ఈ ఈ థియేటర్లకు సినిమాలు నిలిపివేస్తారా, లేకపోతే ఫిలిం ఛాంబర్తో డిస్కషన్ సక్సెస్ అయ్యి మళ్ళీ సినిమాలు కూడా కంటిన్యూ చేసుకుంటున్నారనేది కూడా ఇక్కడ చూడాలి. అయితే ప్రస్తుతం చూసుకుంటే ఎవరైతే లీజుకి తీసుకోలేదో అంటే తెలంగాణలో చూస్తుంటే దాదాపు నాలుగు వందల డెబ్బై సింగిల్ స్క్రీన్ థియేటర్స్ ఉండటం జరిగింది. వీళ్ళందరూ కూడా లీజుకు లేనటువంటి థియేటర్లు అంటే రూరల్లో ఎక్కువగా ఆ పట్టణాల్లో ఎక్కువగా ఉండేటటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి వారికి చాలా ఇబ్బంది ఉండే పరిస్థితి అయితే ఉంది. ఇక ఏపీలో కూడా దాదాపు నాలుగు వందల థియేటర్ల దాకా సింగిల్ స్క్రీన్ థియేటర్స్ కూడా ఉండటం జరిగింది. అంటే ఇది మొత్తం రెండు తెలుగు రాష్ట్రాలు కలిపి కూడా దాదాపు ఎనిమిది వందల యాభై థియేటర్ల దాకా కూడా ఆ లీజుకు లేనటువంటి థియేటర్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ రోజు నుంచి కూడా దాదాపు రెండు వారాలు కూడా మూసివేసే పరిస్థితి అయితే ఉందని కూడా చెప్పవచ్చు. Sumitra.
Thank you Venkat for the updates.